మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, సార్ మాకు టైం లేదు, మేము నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఏ రకంగా చదవాలి సార్, ఏదైనా వేరే మెటీరియల్ చదవచ్చా సార్ అని చాలామంది అడుగుతున్నారు. నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి టైం లేదు కాబట్టి సిలబస్ ఎలా పూర్తి చేయాలి సార్ అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నో టైం, టైం లేదు, అదేవిధంగా మెటీరియల్ వేరేది చదవనే చదవద్దు, నోట్స్ ప్రిపేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. సిలబస్ అనేటువంటిది హెవీగా ఉంది. క్విక్ రివిజన్ కోసం కూడా తప్పకుండా ఇవే ఉపయోగపడేటట్టుగా ఏ రకంగా టెక్స్ట్ బుక్ను ఎగ్జాంపుల్ తీసుకొని మీకు చూపించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి వీలైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది 8th క్లాస్కి సంబంధించినటువంటి బయాలజికల్ జీవశాస్త్రం అండి. దాంట్లో మొదటగా మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఉన్నటువంటి ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏ పాఠం ఏ పేజీలో విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి అనేటువంటి దానికి మనం ఏ రకంగా చదవాలనేటువంటిది ఒక్కసారి ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం. అంటే మెయిన్గా పాఠం 1 విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి, 8th క్లాస్కి సంబంధించినటువంటి టాపిక్ ఎగ్జాంపుల్ తీసుకొని మీకు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే హైలైటర్స్ అనేటువంటిది వాడాలి. 3 రకాల హైలైటర్స్ వాడాలి. 3 సార్లు దీనికి మనము రివిజన్ అనేటువంటి చేస్తాము. ఏ రకంగా చేస్తాం అనేటువంటి టాపిక్ ఆధారంగా తీసుకొని మీకు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి. ఫస్ట్ నేను చదువుతున్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ హైలైటర్ ఉంది కదా, ఈ కలర్ హైలైటర్ వాడుతున్నాను. విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి అంటే డైరెక్ట్ ఇక్కడనే రావట్లేదు, మనకు ఈ రోజుల్లో మనం వినియోగిస్తున్న సౌకర్యాలను ఇక్కడ నుంచి చదువుకొని ఇట్లా నాకు ఇక్కడ ఇంపార్టెంట్ అనిపించింది కాబట్టి ఇక్కడ మనము పూర్వపరాలను అవగాహన చేసుకోవడానికి పరిశీలించదగిన భౌతిక శాస్త్ర ఆధారాలు మానవులు చేసే ప్రయత్నాలన్నింటినీ కలిపి విజ్ఞాన శాస్త్రం అనవచ్చు అనేటువంటిది ఇంపార్టెంట్ అనిపించింది కాబట్టి ఈ హైలైటర్ తోటి హైలైట్ చేసుకున్నా. తర్వాత శాస్త్రీయ ఆలోచనలలో ప్రశ్నించడం అనేది ప్రథమ సోపానం అనేటువంటిది నాకు ఇంపార్టెంట్ పాయింట్ అనిపించింది కాబట్టి హైలైటర్ వాడాను. ఆ ఎల్లో కలర్లో ఉన్నటువంటి హైలైటర్ అన్నీ కూడా ఫస్ట్ టైం నేను ఇగో ఇక్కడ చూడండి, అదే రకంగా ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం చదివేటప్పుడు ఇవన్నీ కూడా నేను ఇంపార్టెంట్ కాబట్టి అవన్నీ కూడా నేను యూజ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇవన్నీ కూడా ఓకే ఈ రకంగా. అయితే ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు ఈ రకంగా చేసుకుంటాము. సెకండ్ టైం రివిజన్ చేసేటప్పుడు తప్పకుండా మరొక హైలైటర్, అదే హైలైటర్ వద్దండి, మరొక హైలైటర్. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ చేశాను కాబట్టి ఇది ఇంపార్టెంట్, ఇక్కడ ఎక్కువ ఫోకస్ చేస్తాం అన్నట్టు. మళ్ళీ కామన్గా మొత్తం చదవాలండి, ఫస్ట్ నుంచి చదవాల్సింది రివిజన్ కాబట్టి. ఇంకా నేను అప్పుడు స్కిప్ చేసినటువంటి పాయింట్లో ఒక క్రమ పద్ధతి పాటిస్తూ ప్రయోగాల ద్వారా నిర్ధారణ చేసుకుంటూ జ్ఞానాన్ని పొందడమే విజ్ఞాన శాస్త్రం అనేటువంటి పాయింట్ ఇక్కడ నుంచి మనకుంది కదా. ఇక్కడ రెండో హైలైటర్, ఇక్కడ రెండు అని రాశాను కదా, రెండో హైలైటర్ అనేటువంటిది రెండోసారి నేను రివిజన్ చేస్తున్నప్పుడు వీటిని ఉపయోగించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ రకంగా చూడండి, ఇక్కడ కూడా ఉంది.
ఇక్కడ కూడా ఉంది. కాబట్టి ఈ రకంగా నేను రెండోసారి రివిజన్ చేసినప్పుడు ఆ రకమైనటువంటి హైలైటర్ను వాడడం అనేటువంటిది జరగాలి. తర్వాత థర్డ్ టైం చేస్తున్నప్పుడు మళ్ళీ థర్డ్ టైం అండి, థర్డ్ టైం చేస్తున్నప్పుడు కూడా నాకు దాదాపు తక్కువ ఉంటాయి. థర్డ్ టైం చేసేటప్పుడు మరొక రకమైనటువంటి హైలైటర్ ఉపయోగించి, ఇక్కడ అవసరం లేదండి, రెండు రకాలమైనటువంటి హైలైటర్ వాడాను. ఇంకా నాకు ఇంపార్టెంట్ ఇక్కడ పింక్ కలర్లో ఉన్నటువంటి థర్డ్ వన్ చూడండి, శాస్త్రం అనే పదం సెన్సియా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. సెన్సియా అంటే జ్ఞానం, నాలెడ్జ్ అనే అర్థం. అంటే జ్ఞానాన్ని సముపార్జన చేసే విధానాన్ని తెలిపేటువంటిదే మనకు సెన్సియా అనేటువంటిది జ్ఞానం. సెన్సియా అంటే ఏమిటి అనేటువంటిది జ్ఞానం. ఓకే, ఈ రకంగా శాస్త్రం అనే పదం ఏ పదం నుండి వచ్చింది? లాటిన్ పదం నుంచి వచ్చింది సెన్సియా అనేటువంటి పదం. కాబట్టి ఇది ఇంపార్టెంట్. కాబట్టి దీనికి లైట్ పింక్ కలర్లో ఉన్నటువంటి హైలైటర్ తోటి హైలైట్ చేసుకున్నా. ఇప్పుడు నేను చదివేటప్పుడు first, second, third 3 times revision చేయాలి. అంటే first time, second, third 3 times revision చేస్తున్నా కాబట్టి మనకు ఎలాంటి నోట్స్ అవసరం లేదు, ఇంకా నోట్స్ అనేటువంటిది అవసరం లేదు. ఈ హైలైటర్ తోటి హైలైట్ చేసినటువంటి పాయింట్లు ఏవైతే ఉన్నాయో మనం రివిజన్ చేసుకుంటే సరిపోతుంది ఎగ్జామ్ ముందర. కాబట్టి ఈ రకంగా మనం క్లియర్ కట్గా ఒక్కసారి నోట్స్ తయారు చేసుకోవడానికి కీ నోట్స్ అనేటువంటిది మనకు టైం లేదు కాబట్టి, నో టైం, టైం లేదు కాబట్టి ఈ రకంగా చేసుకుంటే ఈజీగా మనమైతే గెట్ ఆన్ కాగలము, టైం వేస్ట్ కాకుండా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ రకంగా మనం చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి తప్పకుండా ఎవరైతే TETకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, టైం ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ హైలైటర్ తోటి హైలైట్ చేసినటువంటి పాయింట్స్ అన్నీ కూడా కీ నోట్స్ ఆధారంగా రాయడానికి ప్రయత్నం చేసుకుంటారు. Key notes, okay. ఒకవేళ ఈ కీ నోట్స్ అనేటువంటి తయారు చేసుకోకుంటే ఈ రకమైనటువంటి పద్ధతి ఉపయోగిస్తే మీకు టైం అనేటువంటిది సేవ్ అవుతుంది. కాబట్టి ఈ రకంగా చదవడానికి హైలైటర్స్ అనేటువంటిది ఉపయోగించుకుంటే తప్పకుండా మీకు ప్రిపరేషన్లో మంచిగా ఉపయోగపడుతుంది మిత్రులారా. కాబట్టి ఈ రకంగా ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. కాబట్టి వీలైతే తప్పకుండా లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదన్నా ప్రీవియస్ పేపర్స్ మనం చదివేటప్పుడు, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ మనం చేసేటప్పుడు మనకు ఈ టాపిక్కి సంబంధించినటువంటి ఏదైనా బిట్ వచ్చింది అనుకోండి, అక్కడ మనము పెన్నుతోటి, రెడ్ పెన్నుతోటి, బ్లాక్ పెన్నుతోటి రాసుకోవాలి. ఓకే, ఎగ్జామ్ అనేటువంటిది రాసుకోవాలి. ఓకే, అది ఏ ఎగ్జామ్, TET అయితే TET, DSC అయితే DSC, ఆ రకంగా మనము రాసి పెట్టుకుంటే కూడా చాలా ఈజీగా వస్తుంది. ఆ కాన్సెప్ట్ ఏ రకంగా అడిగింది అనేటువంటిది కూడా మనకు ఐడియా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేసుకుంటే తప్పకుండా మీరు షార్ట్ టైంలో నోట్స్ ప్రిపరేషన్ లేకున్నా తప్పకుండా మీరు చాలా తక్కువ టైంలో సక్సెస్ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా మీరు లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.